ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పవన్ మళ్ళీ దాత్రి కోసం ఇంటికి రావటంతో దాత్రి, కేదార్ పవన్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ బ్యూటిఫుల్ గర్ల్ కోసం నేను ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ తీసుకువచ్చాను అని జగ్గు ఇదిగో ఇదే నీకోసమే అని ఫ్లవర్ని దాత్రి చేతిలో పవన్ పెట్టేస్తాడు. దాంతో దాత్రి తీసుకోవాలా వద్దో అర్థం కాక ఇక అతని చేతిలో పెట్టేయడంతో రోజా పువ్వుని చూసుకొని టెన్షన్ పడుతూ ఉంటే కేదార్ మరింత బాధపడుతూ ఉంటాడు. జగ్గు, పోయినసారి కూడా నేను నీతో పర్సనల్గా మాట్లాడలేదు జగ్గు, ఈసారైనా నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను జగ్గు, ప్లీజ్ మాట్లాడుకుందాం అని పవన్ అడుగుతూ ఉంటే వద్దు వద్దు అని కేదార్ చెప్తూ ఉంటాడు. రా జగ్గు అంటూ పవన్ ఇక దాత్రి చెయ్యిని పట్టుకుంటాడు. ఈ చేయి పట్టుకున్నా ఏంటి అని దాత్రి అడుగుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. మనం మాట్లాడుకోవాలి అంటే నువ్వు నాతో పాటు రావాలి కదా జగ్గు, రా జగ్గు అని పవన్ రాక వస్తూ ఉంటే నిషి, వైజయంతి, మేఘన చాలా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే దాత్రి పవన్ చేతిలో పట్టుకొని ఒక తోపు తోసేస్తూ ఉంటారు. దాంతో పవన్ కింద పడిపోతూ ఉంటాడు. ఏంటి నేను కింద పడిపోయానే అని పవన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. చెట్టంత మనిషి అలా కింద పడేసావు ఏంటమ్మి, అయినా నీకు అంత బలం ఎక్కడి నుండి వచ్చింది అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. ఎందుకంటే జగదాత్రి పోలీస్ ఆఫీసర్ కదా అని మేఘన నోరు జారడంతో దాత్రి, కేదార్ ఇద్దరు టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిషి, వైజయంతి, యువరాజ్ కూడా నోరు తెరుచుకొని వింటారు, షాకింగ్గా వింటారు. ఏంటి జగదాత్రి పోలీస్ ఆఫీసరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని యువరాజ్ మరీ మరీ నిలదీస్తూ ఉంటాడు. అవును చెప్పమ్మి, ఈ అమ్మి పోలీస్ ఆఫీసరా అని వైజయంతి చెప్పు మేఘన చెప్పు అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే మేఘన తల పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఎలా కవర్ చేస్తారు అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్.